Welcome back to Manrobo. Manrobo special story. Manrobo న్యూస్కు స్వాగతం. పండుగ అంటే ఇంట్లో చేసుకుంటారు, అదే బడిలో చేసుకుంటే అది పర్వదినం. విద్యార్థులంతా ఒకే కుటుంబం, వసుదైక కుటుంబం. సంక్రాంతి ఒకరోజు ముందే వచ్చినట్టు లోటస్ లాప్ స్కూల్ కొత్తదనానికి పచ్చదనానికి స్ఫూర్తి సందేశం. రంగురంగుల ముగ్గుల రంగోలి, సంక్రాంతి శోభను తెచ్చిన క్రాంతి, ఆటపాటలు, సరదా ముచ్చట్లు. చైర్మన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, డైరెక్టర్ అభిషేక్ రెడ్డి హోదా మర్చి వాళ్ళలో ఒకరై వాళ్ళను ఉత్సాహపరుస్తూ పాఠశాలలో పర్వదినం, సంక్రాంతి శుభాకాంక్షలు విభిన్నంగా చెప్పిన నేపథ్యం. ఈ వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి. కొత్తదనానికి పచ్చదనానికి పర్వదినానికి కొత్త అర్థం చెప్పిన లోటస్ ల్యాబ్ రంగుల రంగోలీ అల్లరి సంక్రాంతి సరదాలు మీకోసం. ఎంజాయ్. ఈ వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి. మీ స్కూల్లో ఇలాంటి సరదా సంఘటనలు జరిగాయా? ఈ వీడియోకి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.